ఏపీలో ఎన్నికల హీట్ పెరిగింది. రాజకీయ పార్టీలన్నీ కూడా గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నాయి. పార్టీ అధినేతలు, అభ్యర్థులు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో రాజకీయ పార్టీల పరిస్థితి ఎలా ఉందనేది ఆసక్తిదాయకంగా మారింది. వల్లభనేని వంశీ టీడీపీ తరపున 2014, 2019 ఎన్నికల్లో gannavaram mla గా విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో అతి స్వల్ప ఓట్ల తేడాతో ఆయన బయటపడ్డారు. గత ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి గెలిచిన వల్లభనేని వంశీ ఈసారి వైసీపీ నుంచి బరిలోకి దిగుతుండగా, వైసీపీ నుంచి పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు ఈసారి టీడీపీ నుంచి బరిలోకి దిగుతున్నారు. 2019లో టీడీపీ నుంచి గెలిచిన వల్లభనేని వంశీ వైసీపీలో చేరడంతో పాటు చంద్రబాబు భార్యపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. దీంతో ఎలాగైనా గన్నవరంలో వంశీని ఓడించాలని టీడీపీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డను పార్టీలోకి తీసుకొచ్చి వంశీపై పోటీకి దించారు. దీంతో ఇక్కడ గెలుపు ఇరు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. గన్నవరంలో మరోసారి జెండా ఎగురవేయాలని టీడీపీ భావిస్తుండగా, ఈసారి అధికారికంగా గన్నవరం తమది అనిపించుకోవాలని వైసీపీ ప్రయత్నిస్తోంది. వాస్తవానికి గన్నవరం నియోజకవర్గం ఎప్పటి నుంచో టీడీపీకి కంచుకోటగా ఉంది. గెలుపు కోసం ఇరువురు నేతలు గట్టిగానే శ్రమిస్తున్నారు. ఇద్దరు నేతలు కూడా ఆర్థికంగా బలంగా కనిపిస్తున్నారు. వీరిలో ఎవరికి విజయావకాశాలున్నాయనేది చెప్పడం కష్టమే అని అంటున్నారు పరిశీలకులు. ఈ పరిస్థితుల్లో గన్నవరంలో ఈసారి వీరిద్దరిలో ఎవరు విజయం సాధిస్తారనేది సర్వత్రా ఉత్కంఠగా మారింది.